హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికల హీట్ అనేది మళ్ళీ రావడం జరుగుతుంది.
మళ్ళీ ఎన్నికలు
ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేది జరగబోతున్నాయి.
ఒకటే కదా, ఒక ఎమ్మెల్సీ.
ఒకటే. ఎస్. అదే ఎమ్మెల్సీ ఎలక్షన్స్‌లో బొత్స సత్యనారాయణ గారిని పేరు అనేది ఖరారైపోయింది వైఎస్ఆర్‌సీపీలో. అదే టీడీపీలో అంటే ఇప్పుడు వెతుకుతున్నారు ఒక మీటింగ్స్ పెట్టి. సో ఏంటంటే అది పాడేరు నియోజకవర్గంలో మొత్తం 800 చేంజ్ ఓటర్స్ అనేది ఉన్నారు. 800 మందిలో ఒక 600 చేంజ్ ఓటర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ వైసీపీ ఫ్యాన్ గాలి మీద గెలిచిన వాళ్ళు. మిగతా 200 ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం టీడీపీ అంటే కూటమి అనుకోవచ్చు. టీడీపీ మీద ఆ కూటమి మీద గెలిచిన వాళ్ళు సభ్యులు ఉన్నారు. సో ఇదే 600 చేంజ్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ 100 మంది ఆల్రెడీ ఒక ప్రీవియస్ మొన్న ఎలక్షన్లో 100 మంది వీళ్ళ టచ్లో ఉన్నారు, వీటి వైపు వెళ్ళిపోయారు. సో మా క్వశ్చన్ ఏంటంటే ఎవరైతే ఇక్కడ 500 చేంజ్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ ఓటర్స్, వాళ్ళందరి ఓటర్స్ మీద ఇప్పుడు పొలిటికల్ పవర్ గేమ్ ఏదైనా వీళ్ళు చూపబోతున్నారో కూటమి సభ్యులు అనేది?
సో వాళ్ళు ఏదైనా కానీ ఇప్పుడు ఈ చిన్న చిన్నవి కదా, జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఇవన్నీ వీళ్ళు వచ్చేటప్పటికి ఏది రూలింగ్ పార్టీ ఉంటే అటు వెళ్ళిపోతారు. సో ఆటోమేటిక్ ఇప్పుడు రూలింగ్ పార్టీది వచ్చింది కాబట్టి ఎంతమంది వెళ్తారో తెలియదు. ఇవన్నీ మామూలే, పెద్ద పట్టించుకునేది ఏం లేదు, నడుస్తుంది.
అయింది.
ఇప్పుడు లాస్ట్లో మొన్న ఎలక్షన్ ఎండ్లో కూడా ముగ్గురు నలుగురు ఎమ్మెల్సీలు తెలుగుదేశం వాళ్ళు గెలవలేదా, అట్లాగే ఉంటాయి
సో అవన్నీ బెల్లం చుట్టూ ఈగలు అన్నట్టు.
అవన్నీ మామూలు రొటీన్.
ఫస్ట్ నుంచి మీరు చెప్పుకుంటూ వచ్చారు ఎవరైతే రూలింగ్ పార్టీ ఉన్నారో వాడు ఆబ్వియస్లీ అటువైపే వెళ్తారు. సో ఇప్పుడు మాకు వచ్చిన ఏంటంటే వైఎస్ఆర్సీపీ నుంచి వైజాగ్లో ఇప్పుడు ఎలక్షన్ జరగబోతుంది, బొత్స సత్యనారాయణ పేరు గారు వచ్చింది. అదే వైసీపీ వాళ్ళు వైజాగ్లో చాలా మంది ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ ఉన్నారు. మా పేరు ఎత్తకుండా బొత్స సత్యనారాయణ గారి పేరు ఎందుకు మాత్రం మీరు పెట్టారని వాళ్ళు అసంతృప్తితో ఉన్నారని ఒక భావన. సో ఆ అసంతృప్తి నెక్స్ట్ మాకు టికెట్ ఇవ్వలేదని చెప్పి మళ్ళీ వాళ్ళు పార్టీ మారే అవకాశాలు ఉన్నాయి కదా మరి అక్కడ.
మారుతారు ఏముంది, ఇప్పుడు అసంతృప్తి ఉంది కదా. అప్పుడు అంతకుముందు అట్లా అనుకుంటే మొత్తం ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరినీ మార్చాడు కదా జగన్. అప్పుడు అసంతృప్తి ఉందా లేదో తెలియదు. సో ఇప్పుడు ఆయన పవర్ లేదు కాబట్టి ఇప్పుడు అసంతృప్తి ఇంకా ఎక్కువ అయ్యి ఉండొచ్చు, ఈజీగా పెరుగుతుంది.
ఓకే.
ఏదైనా జరగవచ్చు, అది పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఎనీథింగ్. సో ఈ ఎలక్షన్స్లో మ్యాక్సిమం ఏదైతే కూటమి సభ్యులే గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటారు కదా సార్ ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళు పవర్లో ఉన్నారు ఆబ్వియస్లీ.
ఆటోమేటిక్
ఓకే. సో ఇంకొకటి ఏంటంటే నిన్న సునీత గారు, వైఎస్ సునీత గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు ఇద్దరు కలవడం జరిగింది. కలిసిన తర్వాత వాళ్ళ నాన్నగారు ఏదైతే హత్య ఉందో, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఉందో, హత్య గురించి ఇంకా కొంచెం వేగవంతంగా చేయండి అని చెప్పడం వీళ్ళిద్దరు డిస్కస్ చేయడం జరిగింది. కట్ చేస్తే మళ్ళీ అదే రోజు సునీత గారు ఏదైతే నిన్న మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. సో ఇది ఎలా చూస్తున్నారు సార్? సునీత గారు అధికారపూర్వకంగానే ఒక సీఎం హోదాలో కలిశారని మనం భావించవచ్చా, లేకపోతే ఇంకేదైనా రీజన్స్ కావచ్చా?
రీజన్ ఏముంటుంది, సీఎం తొందరగా అవుతుంది, సీఎంని హోమ్ మినిస్టర్ని కలిసి ఉంటుంది.
ఓకే.
దానికి వేరే చూసేది ఏముంటుంది?
వేరే సోర్స్ అలాంటివి ఏముండదు.
ఏముంటుంది? ఆవిడకి ఏదో న్యాయం కావాలనుకుంది, ముఖ్యమంత్రిని కలిసి తొందరగా అవుతుందేమో అనుకుంది. ఏదైనా కోర్టులో ఉంది కదా, ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు, హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తారు, సో ఏమో తెలియదు, వాళ్ళ నమ్మకాలు వాళ్ళే కదా.
అవును. అవును. అంటే జగన్మోహన్ రెడ్డి సొంత అన్ననే న్యాయం చేయలేకపోయాడు, మీరన్నా న్యాయం చేయండి అన్నట్టుగా టీవీలో వార్తలు వస్తున్నాయి. అన్నీ మా నిజమే అనుకో మనం భావించవచ్చు.
ఇప్పుడు ఇవన్నీ మన రాజకీయమా కోర్టా చట్టమా అనేది మనం ఏం చెప్పలేము. చట్టాలు కోర్టుల్లో కొన్ని వందల సంవత్సరాల నుంచి కేసులు నడుస్తూనే ఉంటాయి.
అవును.
ఒక్కొక్క కేసు 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు నడుస్తూ ఉంటుంది. అట్లాగే ఈ కేసు కూడా నడుస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి ఆపితే ఆగిందా లేదా అనేది మనకు తెలియదు. అయ్యి ఉండొచ్చు, ఆపి ఉండొచ్చు, ఆపి ఉండకపోవచ్చు. సో ఇప్పుడు వీళ్ళు వచ్చినాక చేస్తారో చేయరో అనేది చూడాలి మరి.
సార్ ఇంకోటి ఏంటంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిటిషన్ వేశారు హైకోర్టులో. సో జూన్ 3వ తారీఖున ఏదైతే ఆయన పదవి కాలం ఉందో అప్పటికి నాకు ఎటువంటి సెక్యూరిటీ ఉందో అదే సెక్యూరిటీ నాకు కావాలన్నట్టుగా హైకోర్టులో పిటిషన్ అని వేయడం జరిగింది. అది పిటిషన్ వేసిన తర్వాత హోమ్ మినిస్టర్ సునీత గారు ఏమన్నారంటే, నీకు మాజీ ముఖ్యమంత్రికి నీకు ఎంత సెక్యూరిటీ కావాలో అంత సెక్యూరిటీ ఇస్తున్నాం, Z+ category ఇస్తున్నాం, అండ్ ఇంకోటి ఒక బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా మీకు ఇస్తున్నాం. ఏదైతే నువ్వు సీఎం హోదాలో అనుభవించిన ఏదైతే సీఎం సెక్యూరిటీ ఉందో అది నువ్వు కావాలంటే ఎలాగా, ఈవెన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అంత ఇవ్వలేదు, నీకు ఎలా ఇస్తామన్నట్టుగా అనిత గారు అన్నారు. ఇంకోటి ఏంటంటే అఫీషియల్లీ లాస్ట్ 5 yearsలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత సెక్యూరిటీ 139 మంది సెక్యూరిటీ ఉన్నారు అఫీషియల్లీ. అన్అఫీషియల్లీ వాళ్ళ ప్రైవేట్ సైన్యం ఎంత ఉందో వాళ్ళందరికీ జీతాలు వీళ్ళ సొంత డబ్బులతో ఇచ్చారు, ప్రభుత్వం డబ్బులతో ఇచ్చారు, అది సెకండరీ. సో ఇంత సెక్యూరిటీ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం అంటారు. ఎందుకంటే ఆయన ఇల్లు చూసినా కానీ ఒకప్పుడు ఆయన గృహప్రవేశం ఎప్పుడైతే ఆయన ప్రతిపక్షం ఉన్నప్పుడు గృహప్రవేశం ఇల్లు చూసినట్లయితే ఒకలా ఉంది. నెక్స్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇనుప కంచెలు పెట్టారు మొత్తం, అసలు ఇల్లే అసలు కనిపించట్లా మనకి. సో ఎలా చూసుకోవచ్చు సార్ ఇప్పుడు అంత సెక్యూరిటీ ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి గారికి? థ్రెట్ ఏమైనా ఉండాయా? ఉంటే ఇంటెలిజెన్స్ నిఘాలు ఆల్రెడీ మీకు థ్రెట్ ఉందని మన పవన్ కళ్యాణ్ గారికి ఎలా చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారికి అంత చెప్పే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఇప్పటిదాకా ఇంటెలిజెన్స్ నిఘాలే ఏం చెప్పలేదు. ఈవెన్ ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్క దాడి కూడా జరగల అఫీషియల్. ఇప్పుడు మొన్న అలిపిరిలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అంత నక్సలైట్లో ఎవరో దాడి జరిగింది. ఆ స్థాయి దాడి అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద అసలు దాడి జరగల. అంత సెక్యూరిటీ ఎందుకు సార్ ఇప్పుడు ఆయనకి?
ఏమో తెలియదు, భయం, ప్రాణభయం వీళ్ళందరికీ. రాజకీయాలు కావాలి, ప్రాణం అంటే భయం. లేదు త్యాగం చేసే ఉద్దేశం ఎవరికీ లేదు. అందుకే సెక్యూరిటీలు పెట్టుకుంటారు ఎవరైనా కానీ, జగన్మోహన్ రెడ్డే కాదు ఎవరైనా కానీ.
మరి ఇంత సెక్యూరిటీ
ఎందుకు సెక్యూరిటీ, ఎందుకు జెడ్ కేటగిరీ ఎందుకు కావాలి? ప్రజల్లోకి రావటానికి నీకు భయం అయినప్పుడు ఇంక నీకు ఎందుకు, అనవసరం కదా. ఏ ప్రజలు చంపుతారని నువ్వు భయపడుతున్నావు? ప్రజలు నువ్వు నిజంగా త్యాగం చేసి ప్రజల కోసం ఉండేదంటే ప్రజలే నిన్ను కాపాడతారు.
అవును.
నా ఉద్దేశంలో ఎవరైనా కానీ, ఎనీ పొలిటీషియన్.
అవును.
బట్ ప్రతివాడు సెక్యూరిటీ నాకు కావాలని అడిగేవాడు సెక్యూరిటీని పెట్టుకుంటున్న వాళ్ళ. ఎందుకు పెట్టుకుంటున్నారు అనేది నాకు ఇంతవరకు అర్థం కాదు.
సో ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రైవేట్ సెక్యూరిటీ ఉందో వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇప్పుడు టీడీపీ అనుకూల మీడియాలో రాసిన వార్త నేను మీకు చెప్తున్నాను. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి పోయిన 5 సంవత్సరాల్లో 900 మంది ప్రైవేట్ సైన్యం అంటూ, I mean security అంటూ ఉన్నారు. అఫీషియల్లీ 139, అన్అఫీషియల్లీ వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే ఏదైతే ఆయన ప్రచారం అప్పుడు బార్గేట్లు పెట్టడము, పరదాలు కట్టడము, చెట్లు నరికేయడం, సో ఈ టైప్ సెక్యూరిటీ వీళ్ళందరూ అలా జగన్మోహన్ రెడ్డి గారు పోషిస్తున్నారు. అంత భయం దేనికి, ప్రజలు ఎలా వెళ్ళే మనిషి కూడా అని అంటూ వాళ్ళు చెప్తున్నారు. 900 మంది అవసరం అంటారు సార్ ఆ స్థాయి వ్యక్తికి అసలు?
అదే నా ఉద్దేశంలో ఇద్దరు కూడా అనవసరం. 900 దాకా ఇద్దరున్నా అనవసరం ఎవరికైనా కానీ. ఎందుకు వీళ్ళకి సెక్యూరిటీ? చూడు మా బాలయ్య చూడు ఎట్లా వెళ్ళిపోతాడు ఒంటరిగా.
<laughs> సార్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న బయటకు వచ్చారు. అది కూడా బయటకు ఎందుకు వచ్చారంటే ఒక ఆయన వైఎస్ఆర్సీపీ కార్యకర్త మీద దాడి జరిగింది కాబట్టి పరామర్శించడానికి వచ్చారు. సో అక్కడ వచ్చిన తర్వాత మీరు ముందే చెప్పారు, మీరు ఎప్పటి నుంచో చెప్తున్నారు అధికారం వచ్చిన తర్వాత మీరు 6 monthsలో మీరు మూసేయబోతున్నారు, ఒక మంచి పరిపాలన అందివ్వండి, అసెంబ్లీకి వెళ్ళండి, మాట్లాడండి, గలం ఇప్పండి అన్నట్టుగా మీరు ఫస్ట్ నుంచే చెప్తున్నారు. మీరు ఏదైతే చెప్తున్నారో దానికి యాంటీగానే వాళ్ళు చేస్తున్నారు అనుకోవచ్చు. ఈవెన్ మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మీరు బంగాళాఖాతంలో కలిసిపోతుంది టీడీపీ అన్నట్టుగా మాట్లాడారు. సో ఇప్పుడు ఇది దేనికి సూచకం సార్? మీరు ఏదైతే మీరు చెప్తున్నారో దానికి అనుకూలం ఏదైతే మీరు చెప్తున్నారో అదే జరుగుతుంది సార్. నిన్న కూడా మాజీ పిఠాపురం ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే ఆయన రిజైన్ చేసి మళ్ళీ జనసేనలో పార్టీ చేరడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. మీరు చెప్తున్న విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజీనామా పర్వం మెల్లగా ఎవరో నెలకి ఒకటో రెండు అవుతానే ఉన్నాయి. సో ఇది ఎలా చూసుకోవచ్చు అంటారు సార్?
దీంట్లో చూసేది ఏమీ లేదు. ఇప్పుడు బేసిక్గా 2019లో వైఎస్ఆర్సీపీ గెలిచినప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుంది. అప్పుడు వాళ్ళు కూడా వెళ్తానికి ట్రై చేశారు, వాళ్ళు తీసుకోలేదు. వీళ్ళు తీసుకుంటారేమో మనకు తెలియదు. ఎందుకంటే 11 మంది ఉన్నారు, తీసుకున్న తీసుకోకపోయినా పెద్ద అవసరం లేదు. తీసుకున్న వీళ్ళు ఇప్పుడు వంశీ గారి లాగా వీళ్ళు కూడా బయట కూర్చుని వాళ్ళ పార్టీని సపోర్ట్ చేస్తే చేయొచ్చు. ఒకటి. రెండోది ఏంటంటే అప్పుడు కూడా అసెంబ్లీలో అప్పుడు కూడా డబ్బులు ఏం లేవు, అయిపోయినాయి, ఖజానా ఖాళీగా ఇచ్చాడు చంద్రబాబు గారు అని చెప్పి వీళ్ళు అసెంబ్లీలో అదే మీటింగులు చెప్పారు. ఇప్పుడు వీళ్ళు అదే మీటింగులు చెప్తున్నారు. సో అప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుంది, ఏం కొత్తగా ఏం జరగట్లేదు. 2019లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడిందే ఇప్పుడు 2019లో వీళ్ళు మాట్లాడుతున్నారు. పోతే వాళ్ళు కొంచెం బూతులు ఎక్కువ మాట్లాడారు, వీళ్ళు బూతులు తక్కువ మాట్లాడుతున్నారు, అంతకంటే ఏం లేదు. సో అల్టిమేట్గా ఏంటంటే ఎవ్వరికి అప్పుడు వాళ్ళు అపోజిషన్లో ఉన్న తెలుగుదేశం వాళ్ళు దేశాన్ని గురించి రాష్ట్రాన్ని గురించి పెద్దగా మాట్లాడలేదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అపోజిషన్లో దాని గురించి మాట్లాడరు, వీళ్ళు మునిగిపోతారు, వీళ్ళు పోతారు. అప్పుడు కూడా మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం కానీ వీళ్ళు 3 రోజులు కూడా ఉండదు ఈ ప్రభుత్వం పడిపోతుందని చెప్పేవారు. అప్పుడు సేమ్ థింగ్, వాళ్ళు ఏం మాట్లాడితే అదే మాట్లాడుతున్నారు.
అవును.
వీళ్ళు ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు చెప్పడం కాపీలు కొడుతుంది తప్ప సొంత తెలివితేటలు ఉపయోగించే పరిస్థితి లేదు, ప్రజలను గురించి ఆలోచించే పరిస్థితి ఏం లేదు ఎవరికి.
ఎవరికి
ఇది ఉంటే ఎందుకు, మనకు ప్రజల సంగతి చూడాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనంటాను, ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం అప్పులు పాలయ్యి ఉంది, ప్రభుత్వ దేశం రాష్ట్రం అప్పులు ఉన్నాయి కాబట్టి డబ్బులు ఇవ్వట్లేదు, జీతాలు ఇవ్వక్కర్లేదు, 6 సూత్రాల పథకాలు ఏదో ఉందే దాన్ని సూపర్ 6ను కూడా పార్టీ చేయక్కర్లేదు, అమలు చేయక్కర్లేదు.
సూపర్ 6
సో వాళ్ళ కష్టాలు వాళ్ళు చేయొచ్చు. బట్ ఏదైతే రాష్ట్రానికి కావాలో, ఏది అదేమంటారు దాన్ని, స్పెషల్ స్టేటస్కి ఉంది, లేకపోతే సెపరేషన్ అయినప్పుడు విభజన హామీలు ఉన్నాయి కదా, హామీల గురించి ఎందుకు అడగరు వీళ్ళు?
హామీలు.
ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంటు అన్ని గురించి ఎందుకు అడగరు, అమ్మకూడదు అనే మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు చీఫ్ మినిస్టర్ గారు కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కానీ ఎందుకు మాట్లాడతలేదు దాని గురించి? మిగిలినవన్నీ చేయాలని నేను అడగట్లే, అక్కర్లేదు కూడా మనకి, నాకే కాదు ప్రజలకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ప్రజలు ఎందుకు వీళ్ళకి వేశారు? ఆయన ఏమీ చేయలేదు 5 సంవత్సరాలు కాబట్టి ఏం చేశాడు. ఇప్పుడు ఇదేమన్నారు, అమరావతిని రిపేర్ చేస్తామంటున్నారు, చేస్తారు చేయరు. వాళ్ళు 15,000 కోట్లు అప్పు ఇచ్చారు, ఇప్పిస్తున్నారు, అప్పే కదా.
అప్పు.
అప్పులతో ఎంతకాలం నడిపిస్తాం బండిని? అప్పు వాళ్ళు తీరుస్తారు అన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు వాళ్ళే తీరుస్తారు, చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు వాళ్ళే తీరుస్తారు. మరి అప్పుల గురించి మనం ఎక్కువ మాట్లాడతాం ఎందుకు? అప్పులు ఎవరికైనా పర్వాలేదు కదా, వడ్డీలు కట్టాలి అని చెప్తున్నారు ఇప్పుడు ఏదో మొత్తం వడ్డీలు సంవత్సరానికి ఎంత పోతుందని. మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన అప్పు కూడా ఉంది 10 లక్షల కోట్లు అంటున్నారు. మన నిర్మలా సీతారామన్ గారు 4 లక్షల కోట్లే చేశారు, రీజనబుల్గా ఆయన చేశారు, అండర్ the దీంట్లోనే ఉన్నారు అని చెప్పి ఆవిడ చెప్తారు. అదే ప్రభుత్వంలో వీళ్ళు కూడా ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండగా సెంట్రల్ గవర్నమెంట్లో అక్కడ home minister, I mean finance minister గారు మినిస్ట్రీ అనౌన్స్ డిక్లేర్ చేసినది వీళ్ళు అప్పులు ఎక్కువ చేయలేదని. ఇక్కడ అసెంబ్లీలో కూర్చుని అప్పులు ఎక్కువ చేశారు, నాశనం చేశారని అంటున్నారు.
అప్పులు ఎక్కువ చేస్తారు.
ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, ఏది నిజం, ఏది అబద్ధం, ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు పిల్లల మనుషుల్ని? ఇది అర్థం కాని విషయం.
సో ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు వచ్చినా కానీ ఒకే ఒక మాట అంటున్నారు sir, from the day one నుంచి ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన కావాలి. మొన్న కూడా అదే అన్నారు, ఎప్పుడు అదే మాట అంటూనే ఉన్నారు. ఇది దేనికి, ఎందుకు అలా? అది ఒక ఫస్ట్ క్లాస్, నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ అని చెప్పుకున్న వ్యక్తి ఆ మాట అన్న ఎంతవరకు సమంజసం అంటారు?
అంటే అప్పట్లో వాళ్ళు అన్నారు కదా, ఇప్పుడు ఫస్ట్ పాయింట్ అరాచకం, ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ వచ్చిందో వైఎస్ఆర్సీపీ వాళ్ళు అరాచకాలు చేశారు అప్పట్లో, అప్పుడే అరాచకాలు చేశారు.
అవును.
ఇప్పుడు వీళ్ళు అరాచకాలు చేస్తున్నారు. వాళ్ళు చేసింది నువ్వు చేసిందే కదా, నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని వాళ్ళు నేర్పించింది వీళ్ళు చేస్తున్నారు. చేసినప్పుడు ఇప్పుడు అది చేయాలి ఇది చేయాలి నువ్వు ఉన్నప్పుడు చేయలేదు కదా, ఇప్పుడు ఎందుకు చేయాలి 2 నెలల్లోనే? సో బట్ ఏంటంటే ఆయన ఏం అడిగాడు ఏం అడుగుతున్నాడు కాదు, కానీ వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు సామాన్యులకి ఇబ్బంది కలగకూడదు. ఏదైనా పెద్దవాళ్ళు వాళ్ళ వాళ్ళ గొడవలు ఉంటే చూసుకోవాలి, కానీ సామాన్యులను ఇబ్బంది మంచిగా మనం వాళ్ళని గెలుస్తానికి ప్రయత్నించాలి, కానీ చంపేసి గెలుద్దాం అనుకోవటం మంచిది కాదు.
సో నా లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే సార్, మన తెలంగాణలో అసెంబ్లీ చూసాం, ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీ చూసాం, అండ్ పార్లమెంట్లో ఎలా జరిగిందో చూసాం. సో ఓవరాల్గా పార్లమెంట్ అనేది ఒక మంచి రూపుదిద్దుకుంది సార్. ఒక విమర్శలు కానీ ప్రతి విమర్శలు కానీ ఒక క్వాలిటీ మాట్లాడారు ఒక్కొక్కరు సబ్జెక్ట్ మీద. అది కూడా ఏ ఒక్కరు కూడా వ్యక్తిగతంగా సరిగ్గా మాట్లాడలేనది నాకు అనిపించింది. మేము చూసిన దాంట్లో ఒక క్వాలిటీ అనేది చూసాం. ఫస్ట్ టైం ఇండియా గురించి మాట్లాడారు, ఇండియాలో జరుగుతున్న అరచకాల గురించి అండ్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడారు. సో మీకు ఎలా అనిపించింది సార్ ఏదైతే పార్లమెంట్ దాని గురించి మళ్ళీ మేము సెకండ్ టైం డిస్కస్ చేస్తున్నాం, అది ఎలా అనిపించింది సార్ మీతో?
ఇది ముచ్చట వేసింది. ఇప్పుడు మనకి వాళ్ళని ఎందుకు ఎన్నుకుంటాము, వాళ్ళు దానికి దేని గురించి మాట్లాడాలి దాని గురించి మాట్లాడారు, నిజంగా బాగుంది అది. నేను కొంతసేపు మనాళ్ళే కొంచెంసేపు మోడీ గారిని పొగుడుతానికి ట్రై చేశారు, కానీ లేకపోతే వాళ్ళ ముఖ్యమంత్రుల్ని, మిగిలిన పొలిటికల్ పార్టీస్ అన్నీ దేశాన్ని గురించి, రాష్ట్రాలను, వాళ్ళ రాష్ట్రాలను గురించి ఇంపార్టెంట్ ఇష్యూలే మాట్లాడారు అందరూ.
అవును. అవును.
చాలా బాగుంటుంది. మెజారిటీ చాలామంది మాట్లాడారు ఈసారి.
అవును.
ఇంతకుముందు మహువా మొయిత్రా గారు అటు ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు ఉండేవారు కాదు. ఇప్పుడు దగ్గర 10-15 మంది దేశాన్ని గురించి మాట్లాడారు, రాష్ట్రాల గురించి చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు.
క్వాలిటీ మాట్లాడారు మెయిన్. అవును. సో నెక్స్ట్ ఇలాగే ఫర్దర్గా ఇలాగే కంటిన్యూ అయితే ఒక ఇండియా ఒక నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది సార్. ఏదైతే ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడి డిస్కస్ చేసి దాన్ని సార్ట్ అవుట్
ఇంతమంది మాట్లాడిన పద్ధతి చూస్తే డెఫినెట్గా బాగుంటుందని అనుకుంటున్నాను.
అవును. అదే మన ఆంధ్ర రాష్ట్రం అలా చూసుకుంటే అసలు ఏం లేదని అనుకోవచ్చు.
ఆంధ్ర రాష్ట్రంలో నీకు మాట్లాడాల్సిన అవసరం లేదు కదా, ఎవరు లేరు, అపోజిషన్ లేదు, మొత్తం వాళ్ళే కదా.
వాళ్ళు రానని చెప్పేసారు ఇండియా.
ఏం వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు టైంపాస్కే కదా అసెంబ్లీ పెట్టుకునేది, టైంపాస్ కూడా కాదు యాక్చువల్గా ఏంటంటే ఆ బిల్స్ పాస్ చేస్తాను, బిల్స్ ఆటోమేటిక్గా పాస్ అయిపోతాయి.
<chuckles> అంతే. అవును.
సో ఈ అపోజిషన్ లేదు, ఏం లేదు. ఈయన ప్రెస్ మీట్ పెడితే ఏంటి, పెట్టకపోతే ఏంటి?
అవును. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.